రైతు సోదరులకు నమస్తే. నేను మీ నందకుమార్ కొండపల్లి. మీరు చూస్తున్నారు తెలుగు రైతు సావాసం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనమున్నాం జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలం వెల్లుల గ్రామంలో శ్రీ రేణుకామాత ఎల్లమ్మ దేవస్థానం వెనకాల గోపిగౌడ్ గారి డైరీ ఫామ్లోనైతే మనం ఉన్నాం. దీనికి సంబంధించిన వివరాలు మనం గోపిగౌడ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే గోపిగౌడ్ గారు.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు? దీనిలోకి రాకముందు మీరు ఏం చేసేవాళ్ళు?
ఇప్పుడు 8 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద డైరీ ఫామ్ పెట్టినాము. కాకపోతే ఇంతకుముందు తాటి చెట్లు ఈ చెట్లు గీసేవాళ్ళము. మామూలుగా మేము గౌడ్స్ తాటి చెట్లు ఈ చెట్లు గీసేవాళ్ళము. అందుకని అప్పుడు కూడా ఉండే 2-3 బర్రెలు. కానీ ప్రస్తుతం అయితే ఇప్పుడు నేను మధ్యలో సౌదీ వెళ్ళాను. సౌదీ వచ్చి ఇప్పుడు డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. ఇంతకుముందు కోన్ సైలేజ్ కూడా చేసి ఉంటుంది. కోన్ సైలేజ్ కూడా సెల్ చేసినాము. ప్రస్తుతము అది ఇప్పుడు మిషన్ తీసేసినాము. కానీ మామూలుగా అయితే ఇప్పుడు డైరీ ఫామే నడిపిస్తున్నాము.
డైరీ ఫామ్ నడిపిస్తారు.
గొర్రెల ఫామ్ కూడా పెట్టినాము. కానీ గొర్రెల ఫామ్లో కొంచెం లాస్ రావడం వల్ల మళ్ళీ డైరీకే షిఫ్ట్ అయినాం.
షిఫ్ట్ అయ్యారు. ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేసే ముందు ఎన్ని బర్రెలతో స్టార్ట్ చేసినారు ఇప్పుడు దీంట్లో?
ఫస్ట్ అంటే మాకు ఇంతకుముందు ఉండే 3-4 బర్రెలు ఉండే. కానీ అప్పుడు అమ్మేసి మళ్ళీ సౌదీ వచ్చిన తర్వాత ఇప్పుడు 5 బర్రెలతో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 40 నుంచి 50 బర్రెల వరకు మెయింటైన్ చేయగలుగుతున్నాం.
5 బర్రెలతో స్టార్ట్ చేసి 35 నుంచి 40 బర్రెల వరకు వచ్చినారు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల టైంలో ఇదంతా చేయగలిగినారు?
వచ్చినాము. ఇప్పుడు 7 సంవత్సరాల టైంలో ఇవంతా జరిగింది.
7 సంవత్సరాలు. ఇప్పుడు ఎన్ని రోజు మన దగ్గర ఉన్న బర్రెల జాతులు ఏమేమి రకాలు ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర ఉన్న బర్రెల జాతులు అంటే ముర్రా ఉంది, బన్నీ ఉంది, జాఫరాబాదీ ఉంది మన దగ్గర బర్రెలు.
ముర్రా,
ముర్రానైతే మెయిన్, ఇక ఎక్కువ శాతం ముర్రాకు డిపెండ్ అవుతారు చాలా మట్టుకు.
అంటే ఎక్కువ.
ఎక్కువ చాలా టైం పాలిస్తాయి, 8 నెలల కంటే ఎక్కువనే పాలిస్తాయి అవి.
ఈ జాఫరాబాదీ పాలు ఇస్తుందని మన దగ్గర ఏంటంటే కట్టడం కట్టకపోవడం అనేది ఒక నమ్మకం ఉంది కాబట్టి మన వాళ్ళు ఎక్కువనే ముర్రానే ప్రిపేర్ చేస్తారు.
ముర్రా తర్వాత బన్నీ జాఫరాబాద్.
అట్లా జాఫరాబాదీ
దాదాపు ఎన్ని లీటర్ల వరకు పాలిస్తాయి అవి?
మనకు మినిమం ఆవరేజ్న పూటకు రోజుకు 10 లీటర్లు. అంటే మన దగ్గర ఉన్న బర్రెల ఇప్పుడున్న 7-8 బర్రెలు పూటకు 8, 7 అట్లా కూడా ఇచ్చేటివి ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర ఉన్న బర్రెలలో.
అవును, అంటే ఇది బన్నీ రకం.
బన్నీ రకం.
ఓకే. తర్వాత జాఫరాబాదీ ముర్రా అన్నారు.
ఇది ముర్రా మామూలుగా.
ఓకే,
ఇది కూడా బన్నీ.
బన్నీ అంటే ఇవి ఇట్లా గుర్తుపట్టుడు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు బన్నీ అన్నారు కదా.
కొమ్ములను బట్టి బన్నీ ముర్రా కొంచెం సేమే ఉంటాయి.
ఓకే,
మామూలుగా జాఫరాబాద్ ఏమో ఇట్లా ఉంటుంది. ఇది కొమ్ములు పెద్దగా ఉండి తిరిగి ఉంటుంది.
కొమ్ములు కిందికి వచ్చి
ఇది జాఫరాబాది.
జాఫరాబాదీ రకం. ఇంకోటి ఓకే, అది కూడా జాఫరాబాద్ లాగానే ఉంది అది.
అది కొమ్ము కొంచెం తిరిగి కాస్త మేము తీసేసినాం, పెద్ద అయిన దాన్ని బట్టి తీసేసినాం. మామూలుగా
ఇంకే రకాలు ఉన్నాయి? ధరలు ఏ రకంగా ఉన్నాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు మీరు?
ధరలు అంటే మామూలుగా 1,00,000 నుంచి 1,20,000, 1,50,000 వరకు ఉంటుంది. పాలు ఇచ్చేదాన్ని బట్టి దాని రేట్లు ఉంటాయి అన్నమాట.
ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు మీరు ఇవి?
నేను హర్యానా నుంచి తీసుకొచ్చినాను.
హర్యానా నుంచి.
కొన్ని హైదరాబాద్లో తీసుకొచ్చినాను.
ఓకే ఓకే.
హైదరాబాద్లో తీసుకొచ్చినాము ముర్రా. హైదరాబాద్లోనేమో బన్నీ ఉన్ను జాఫరాబాద్ తెచ్చినాం, ముర్రానేమో హర్యానా నుంచి తీసుకొచ్చినాం.
ఓ మార్కెటింగ్ ఎట్లా చేస్తారు? ఎవరు తీసుకెళ్తారు?
మార్కెటింగ్ అంటే మార్కెటింగ్ మేమే చేస్తాం. ఇక్కడికి వచ్చి పాలు తీసుకెళ్తారు. మెట్పల్లి టౌన్ నుంచి వచ్చి ఇక్కడికి షెడ్లోకి వచ్చి పాలు తీసుకెళ్తారు.
అంటే హోల్సేల్గా తీసుకెళ్తారా, రిటైల్గానే తీసుకెళ్తారా?
అంటే హోల్సేల్గా కాదు, రిటైల్గానే తీసుకెళ్తారు. మామూలుగా మేమే ప్యాకెట్ ఇలా ప్యాక్ చేసి ఇచ్చేస్తాం.
మీరే ఇక్కడనే ప్యాక్ చేసి లీటర్ ఆఫ్ చేసి ప్యాకెట్లు చేసి ఇచ్చేస్తారు.
లీటర్ హాఫ్ లీటర్
అంటే మనకు లీటర్ ధర ఎంత వస్తుంది ఇక్కడ?
ఇచ్చేస్తాం. లీటర్ ధర 80 రూపాయలు అమ్ముతాం ఇక్కడ మేము ప్యూర్ పాలు.
80 రూపాయలు లీటర్ ధర అమ్ముతారు. హోల్సేల్గా అమ్మే ప్రయత్నం ఏం చేయలేదా?
హోల్సేల్గా చేసాము ఫస్ట్లో, కానీ హోటళ్ళలో కోసినప్పుడు ఇక వాళ్ళు బిల్స్ సరిగా ఇవ్వకపోవడము అవన్నీ కొన్ని సమస్యలు జరగడం వల్ల మేము ఇక్కడనే క్వాలిటీగా మెయింటైన్ చేస్తూ మాకు ఇప్పుడు సమయంకు 80 లీటర్లు అవుతాయి. పొద్దున 80, సాయంత్రం 80 అవుతాయి. ఇంతకుముందు వేసవిలోనైతే 100, 120 అయ్యేటి. ఇప్పుడు ఏంటంటే కొంచెం చలికాలం తక్కువ సెల్లింగ్ ఉంటుంది కాబట్టి అందుకని ఇప్పుడు తక్కువ మెయింటైన్ చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు ఫిబ్రవరి, ఇప్పుడు జనవరి తర్వాత మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది మళ్ళీ.
మనకి ఇది షెడ్ వైశాల్యం ఎంత ఉండాలి? మీరు ఎంత ఏరియాలో ఇప్పుడు మన ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు?
అంటే షెడ్ వైశాల్యము గింత అని కొలతలు అనేది ఏమి ఉండదు.
ఓకే.
కాకపోతే మనం బర్ల తెచ్చుకునే దాన్ని బట్టి ఇంప్రూవ్ చేసుకోవాలి. షెడ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మనం బర్ల మీద ఫోకస్ పెట్టి మనం ఎంతైతే ఇంప్రూవ్ చేయగలుగుతామో మనకు పాలు ఎక్కడ అమ్ముతాయి దాని మీద బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఎక్కువ పాలు అమ్ముడు పోయే దాన్ని బట్టే మనకు బర్రెలు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ప్లస్ షెడ్ కూడా అట్లే పెంచుకునే ప్రయత్నం చేయాలి తప్ప కానీ షెడ్డే ముందు పెద్దగా వేసి బాగా ఖర్చు పెట్టి షెడ్ మీద ఇబ్బంది పడకుండా.
షెడ్. దాంట్లో ఇబ్బంది పడే పాలు అవుతుంది. అప్పుడు ఇప్పుడు మనకు ప్రస్తుతానికి 40 బర్రెలు ఉన్నారు. 40 బర్రెలకు మనకు పొడవు వెడల్పు ఎంత తీసుకున్నారు దీంట్లో షెడ్?
మామూలుగా ఒక్క బర్రెకి 5 ఫీట్ల లెక్క చొప్పున తీసుకుంటాము. కాకపోతే ఇప్పుడు నా షెడ్ ఎట్లున్నదంటే 60 ఫీట్ల పొడవుతోని 40 ఫీట్ల వెడల్పుతోని ఉంది. 40 ఫీట్ల వెడల్పుల దాదాపు 8 బర్రెలు కట్టేస్తాం ఒక లైన్లో.
8 బర్రెలు. ఓకే.
ఒక లైన్లో 8 బర్రెలు కట్టేస్తాం కాబట్టి దానికి మ్యాక్సిమం 6 ఫీట్లు, 5 నుంచి 6 ఫీట్లు గ్యాప్ అయి ఉంటుంది.
4.
అట్లా
ఈ బర్రెల ఈ కింద కూడా మ్యాట్ టైప్ ఉంది, ఇది బెడ్ టైప్, ఇది దేనికోసం వాడతారు అది?
బెడ్ కంపల్సరీ వాడాలి. కాకపోతే మనకు పొదువు ఆపు రాకుండా ఉండడానికి ఎప్పుడు నీట్గానే ఉంచుకోవాలి. మ్యాట్లు కంపల్సరీ, ఎందుకంటే హెవీ బర్రెలు కాబట్టి, పెద్ద జాతి బర్రెలు కాబట్టి వాటికి మోకాళ్ళకు కానీ డ్యామేజ్ కాకుండా,
డ్యామేజ్ కాకుండా కూర్చున్నప్పుడు లేచినప్పుడు. ఓకే.
లేచి పడుకునేటప్పుడు కాళ్ళకు కానీ ఇట్లా పుండ్లు కాకుండా ఉండటానికి ఈ మ్యాట్లు వాడడం జరుగుతుంది.
అంటే ఇవి మార్కెట్ లోకల్లోనే దొరుకుతాయి ఇవి మ్యాట్లు?
హైదరాబాద్లో దొరుకుతాయి మ్యాట్లు.
ఇది ఎంత కాస్ట్ ఉంటుంది ఒక మ్యాట్ వచ్చేది?
ఒక మ్యాట్ వచ్చి రబ్బర్ది అయితేనేమో 3000 ఉంటుంది, మామూలుగా ఫోమ్ది అయితే 2000 ఉంటుంది.
ఓకే.
ఫోమ్ అంటే కొంత సర్వీస్ తక్కువ ఇస్తుంది, 2-3 సంవత్సరాలు ఇస్తుంది. రబ్బర్ మ్యాట్ అయితేనేమో మనకు దాదాపు 5 నుంచి 7 సంవత్సరాలు సర్వీస్ ఇస్తుంది. అది కంపల్సరీ నీట్నెస్ ఉండాలి కాబట్టి కింద పడుకుంటే మూత్రం పోసే పెండ ఉండే అన్ని ఉండే కాబట్టి రొమ్ములకు ఇన్ఫెక్షన్ కాకుండా ఉండడానికి మ్యాట్లు ప్లస్ నీట్నెస్ మెయింటైన్ చేయడం జరుగుతుంది కంపల్సరీ.
పొదుగు వ్యాపు కానీ ఉండడానికి.
మేము అట్లాంటి రాత్రి కూడా పొగేస్తాం దోమల కొరకు.
దోమల కోసం ఆ డబ్బా దానికోసం పెట్టినారా?
దోమల కొరకు ఆ డబ్బా దాని కొరకే పెట్టినాం
వీటికి మేత విషయానికి వస్తే ఏమేం రకాల మేత ఇస్తారు దీనికి?
మేము. ఇప్పుడు అంటే సీజనల్ బట్టి దొరికిన దాన్ని యూజ్ చేసుకుంటాం మేము.
ఆహా.
ఎందుకంటే ఇప్పుడు మాకు జొన్న దొరుకుతుంది, జొన్న సొప్ప పచ్చిదే దొరుకుతుంది. ఇప్పుడున్న ఈ ఒక్క నెల జొన్న దొరుకుతుంది, తర్వాత మక్క వస్తుంది. అప్పుడు ఈ 2-3 నెలలు మక్క జొన్న పచ్చి మేతగా వాడతాం. తర్వాత మాకున్న భూమిలో సూపర్ నేపియర్ పెట్టినాం, రెడ్ నేపియర్ ఉంది, అక్కడ ఎడ్జ్ లూసన్ ఉంది. అవి మామూలుగా వేరే టైంలలో ఆ పచ్చిగడ్డి అది వాడతాం.
సూపర్ అంటే
మెయిన్ దాంట్లో సూపర్ నేపియరు ఎక్కువగా ఉపయోగపడుతుంది.
వరిగడ్డి మిక్స్డ్.
మిక్స్ చేసి ఇప్పుడు మీరు ఇంతకుముందు చూసుకుంటారు, చాపింగ్ చేసి
అవును అవును. అయితే అంటే మనకి డైలీ ఇన్ని కేజీల మేత అనేది ఏమన్నా ఉంటుందా దీనికి వేయడానికి?
ఉంటుంది.
ఒక్కొక్క బర్రెకు దాదాపుగా
ఒక్క బర్రెకు 15 కేజీల పచ్చిగడ్డి, మినిమం 10 కేజీల ఎండుగడ్డి ఇవ్వాలని సాయంత్రం వరకు.
అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు? సాయంత్రం వరకు అంటే పొద్దున ఒకసారి వేస్తారు, సాయంత్రం ఒకసారి వేస్తారు.
సాయంత్రం ఒకసారి
మీరు ఇక్కడ చూస్తున్నది సూపర్ నేపియర్.
బర్ల కోసం పెట్టుకున్నది. ఇవి కట్ చేసినాక 2 నుంచి 3 రోజుల లోపు మాత్రమే నాటుకోవాలి. అట్లయితేనే ఇవి నాటుకోవడం జరుగుతుంది, తొందరగా పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఇది సూపర్ నేపియరు కొత్తగా పెట్టింది ఇప్పుడు, ఇంతకు ముందు పాత అక్కడ ఉంది.
ఇప్పుడు
కొత్తగా పెట్టింది అయితే ఎకరానికి 10,000 స్టిక్స్ అవసరము. పాత 10,000 స్టిక్స్ అవసరం ఎకరానికి.
ఎకరానికి 10,000 స్టిక్స్. ఓకే, అది ఎట్లా నాటుకోవాలి అంటే డైరెక్ట్ తీసుకెళ్ళి
ఫీట్ ఫీట్ గ్యాప్ ఉండాలి. దాదాపు ఫీటు ఫీట్న్నర గ్యాప్కి ఒక స్టిక్స్ పెట్టుకుంటే బాగుంటుంది. దాని కుదురు ఎడల్పుగా బాగా వస్తుంది.
అంటే డైరెక్ట్ ఇట్లా నిలువుగా నాటుడమేనా? ఇట్లా లోపల
నిలువ అంటే 60 డిగ్రీలు నాటాలి, 90 డిగ్రీలు నాటితే బాగుంటుంది.
60 డిగ్రీ 960.
ఒక కనుపు లోపలికి ఒక కనుపు పైకి ఉంటే.
ఎన్ని రోజులలో పెరుగుతాయి ఇవి?
ఇది ప్రస్తుతం ఫస్ట్ 3 నెలల్లో వస్తుంది. తర్వాత 45 రోజులకు ఒకసారి కోత కోసుకోవచ్చు.
ఈ సూపర్
ఇక్కడే ఇదే సూపర్ నేపియరు, ఇది రెడ్ నేపియరు.
ఇది రెడ్ నేపియర్.
అక్కడ ఉంది మంచిగా, ఇంకా అక్కడ కావాలంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి 2-3 స్టిక్స్. కానీ
అంటే దానికి దీనికి తేడా ఏంటి? అది
సూపర్ నేపియరు పోషకాలు ఎక్కువనే ఉంటాయి. రెడ్ నేపియర్లో పోషకాలు ఉంటాయి కానీ ఇది తొందరగా ఎదగదు,
రెడ్ నేపియర్ తొందర ఎదగదు కాబట్టి సూపర్ నేపియర్ని ప్రిఫరెన్స్ చేస్తారు.
ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు చాలా మంది.
సేమ్ అంటే మొత్తానికి రెండు కూడా ఒకే జాతికి చెందినవి, సేమ్.
జాతికి చెందిన
కాకపోతే ఇది తొందరగా పెరుగుతుంది అనే ఉద్దేశంతో మనము రైతులు ఎక్కువ దీన్ని వేసుకునే ప్రయత్నం చేస్తారు.
సూపర్ నేపియర్. రెడ్ నేపియర్ కొంచెం తక్కువ ఎదుగుదల ఉన్నది, సూపర్ నేపియర్ ఏమో ఎక్కువ ఎదుగుదల ఉన్నది దాంట్లో.
తక్కువ పెరిగింది. అవును. దానా ఇప్పుడు పాల ఉత్పత్తి ఎట్లా ఉంటుంది అంటే మనకి పెట్టే దానాన్ని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందా? ఏ రకమైన మెడిసిన్స్ కానీ అట్లా?
కంపల్సరీ మనం పెద్ద బర్రెలను పెంచుతున్నప్పుడు ముర్రా కానీ బన్నీ కానీ, లోకల్ బర్రెలు అంటే దానికి దానా అవసరం లేకుండానే బయట తిరిగేస్తాయి కాబట్టి అవసరం లేదు.
అవును. అవును.
అంటే 1 కేజీ 2 కేజీలు వేస్తారు, దానికి సరిపోతుంది. కంపల్సరీ మనం ముర్రా కానీ బన్నీ కానీ జాఫరాబాద్ కానీ దాని సైజును బట్టి మనకు ఇచ్చే పాలను బట్టి కంపల్సరీ 5 లీటర్ల ఎబో ఇచ్చే వరకు కంపల్సరీ ఒక 3 కేజీలు పొద్దున, 3 కేజీలు సాయంత్రం కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది
అచ్చా, కంపల్సరీ ఆ మేత మనం ఇచ్చే మేతను బట్టే మన దాని పాల ఉత్పత్తి అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది.
దానా. డిపెండ్ అయి ఉంటుంది. ఇక నేను వరిగడ్డ వేసి పాలు పిండుతా అంటే అవి ఇవ్వవు.
సో ఓకే.
కొంచెం ఎట్లయినా తక్కువనే ఇస్తాయి కదా. ఇప్పుడు దానికి పోషకాలు లేనిది ఏది ఇయ్యేది ఇవ్వదు.
అవును. బర్రెలలో ముఖ్యంగా చూసుకుంటే ఏ రకమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి? దానికి ట్రీట్మెంట్ కానీ ఇట్లా ఎవరు చేస్తారు? మీరు సొంతంగా చేసుకుంటారా? ఎవరైనా వెటర్నరీ డాక్టర్ల సలహా సూచనల మేరకు వ్యాధి నివారణ చర్యలు చేపడతారా? ఏం చేస్తారు మీరు?
మామూలుగా అంటే మేము అంటే వెటర్నరీ డాక్టర్స్ వస్తారు, గవర్నమెంట్ డాక్టర్ ఉన్నారు. కానీ 90% ఎక్కువ దానికి పొదుగువాపు కానీ రాకుండా కాపాడుకోవడం మెయిన్.
ఇక సీజనల్ అంటే మామూలుగా సీజనల్గా జ్వరము అవి అన్నీ వస్తే మేము లోకల్లోనే మా లేబర్ బీఆర్ఈ వర్కర్స్ వాళ్ళే చూస్తారు, చూసి ఇంజక్షన్స్ ఇచ్చేస్తారు. మేము ఆల్రెడీ తెచ్చుకొని పెట్టుకుంటాం ఆల్రెడీ. అంటే మామూలుగా యాంటీబయాటిక్ కానీ, జ్వరంకు మినలెక్స్ అని, జీట్ అని ఇవి తెచ్చి పెట్టుకుంటాం కాబట్టి దానికి ఎక్కువ ఇబ్బంది ఏం కాదు.
అంటే అంటే పలానా
బర్రెలకైతే ఇప్పటి వరకు అయితే రోగాలు ఏం రావు. ఎప్పుడన్నా సీజనల్ ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, అప్పుడు కొన్నిటికి జ్వరం రావచ్చు అంతే తప్ప కానీ బర్రెలకు ఇప్పటి వరకు అయితే ఇంజక్షన్స్ ఎక్కువ పెద్ద మొత్తంలో ఎప్పుడు వాడరు బర్రెలకు.
అవును. ఇప్పుడు మెయింటెనెన్స్ పరంగా వస్తే ఇప్పుడు ఎంతమంది మనకు లేబర్లు అవసరం ఉంటారు? ఏమేం పనులు ఉంటాయి వాళ్ళకి?
మామూలుగా మెయింటెనెన్స్ పరంగా వస్తే 10 బర్రెలకు ఒక లేబర్ను పెట్టాలి కంపల్సరీ.
10 బర్రెలకు.
10 బర్రెలకు ఒక లేబర్ను పెట్టాలి. కానీ ఇప్పుడు మా ఉన్న షెడ్లో ప్రజెంట్లీ 35-40 బర్రెలు ఉన్నాయి. మేము ముగ్గురము చూసుకుంటాం.
ముగ్గురు చూసుకుంటారు. ఏమేం పొద్దున్న నుంచి?
మేము ముగ్గురం చూసుకుంటాం. మామూలుగా ప్రొద్దున వాళ్ళు పొద్దున 4 గంటలకు అట్లా లేచి పెండ తీసి బయట వేసేస్తారు, కడుగుతారు, కడిగి దాన వేసి పాలు పిండుడు చాలు చేస్తారు.
పాలు. తర్వాత
తర్వాత నేను వచ్చిన తర్వాత సెల్లింగ్ అంటే కౌంటర్ కాడికే అక్కడ మా ఊరు జనాలు కానీ మెట్పల్లి నుంచి లింగాపూర్ ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది పాలకు వస్తారు మా దగ్గరికి.
అవును.
ప్రొద్దున ఒకసారి, ప్రొద్దున అంటే 5 గంటల నుంచి 7 గంటల వరకు ఇక్కడనే కౌంటర్ సేల్ ఉంటుంది. సాయంత్రం కూడా 4:30 నుంచి 7 గంటల వరకు ఇక్కడనే వస్తాం పాలు. పితికిన మళ్ళీ వెంటనే పాలు సేల్ చేస్తాం.
ఇంకా ఈ పేడ ముఖ్యంగా మనకు ఎరువు తయారీ కూడా బాగా యూజ్ అవుతుంది కదా, ఈ పేడ నుంచి ఏమైనా లాభాలు పొందొచ్చా మనం?
పేడ నుంచి అంటే ఇప్పుడు పేడ అమ్మటానికి మేము 3,500 ట్రాక్టర్ ఇస్తాము. దాదాపుగా వాళ్ళే నింపుకపోతారు. పేడనే అమ్ముతాం కాబట్టి ఇప్పుడైతే బై ప్రొడక్ట్స్ ఏం తయారు చేయడం లేదు.
ఈ షెడ్ వేసుకున్నాం కదా, ఈ షెడ్డుకు కానీ ఇదంతా ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉన్నది? మీకు ఎంత ఖర్చు అయింది
ఇప్పుడు షెడ్డు వైశాల్యం అంటే షెడ్డు 40 ఇంటూ 40 ఫీట్ల వెడల్పును 180 ఫీట్ల పొడవు ఉంటుంది మా షెడ్డు.
మీది?
ఇప్పుడున్న షెడ్డు మేము ఒక 60 ఫీట్లల్లా బర్రెలు మెయింటైన్ చేస్తున్నాం.
బర్రెలకు.
120 ఫీట్లల్లా మామూలుగా గడ్డి కొరకే యూజ్ చేస్తున్నాం దాన్ని. వరి గడ్డి స్టోర్ చేసుకోవడానికి, దానా పెట్టుకోవడానికి ఇంకా 120 ఫీట్లు ఇంటూ 40 అంత పెద్దగా గడ్డి, వరి గడ్డి కొరకే యూజ్ చేస్తున్నాం మేము.
ఓ.
వరి గడ్డిని కూడా అమ్మటానికి పెడతాం కానీ కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం అయితే స్టాకు లేదు.
అప్పుడు
కానీ ఇంతకుముందు కూడా అమ్మినాం, వరిగడ్డి స్టాక్ పెట్టి కూడా అమ్మిన ఉంటుంది. వరిగడ్డి కొరకు స్టాకింగ్ కొరకే ఎక్కువ ప్లేసింగ్ వినియోగించు.
ప్లేస్ కన్జ్యూమ్ అయింది. ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చింది మీకు మరి అదంతా
నాకు షెడ్డుకు మినిమం అప్పట్లో 12 లక్షలు వచ్చింది 7 years బ్యాక్.
మొత్తం కలిపి?
12 లక్షలు వచ్చింది.
అంటే మనకి ఓన్లీ బర్ల కోసం అయితే అంత అవసరం లేదు.
ఏ అంతా
కాకపోతే మీరు ఆ వరిగడ్డి సేలింగ్ పర్పస్ లో కూడా షెడ్ వేసుకున్నారు కాబట్టి మీకు అంత ఖర్చు వచ్చింది అప్పుడు.
అవును.
ఓకే. ఏమంటే వరిగడ్డి కూడా అమ్ముతారా బయట?
వరిగడ్డి కూడా అమ్ముతాం.
అంటే ఎట్లా అవి మీరు తీసుకొచ్చి రైతులకు కావాలంటే?
మామూలుగా మనకి ఇక్కడికి వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది మినిమం. దాని మీదకి వెళ్ళి ఏదన్నా మార్జిన్ చూసుకుని అమ్మేస్తాం అంతే తప్ప కానీ గింతనే ఏం లేదు.
సేమ్ dairy farm వాళ్ళకే ఎక్కువ యూజింగ్ మాత్రం దానికే కోసమే యూజ్ చేస్తారు.
dairy farm వాళ్ళకి అమ్ముతాం, యూజ్ చేస్తాం.
కొత్తగా ఎవరైనా యువత కానీ ఉత్సాహులు కానీ కొత్తగా డైరీ ఫామ్ని నడిపించుకోవాలని అనుకున్న వారికి ఏ రకమైన సలహాలు ఇస్తారు?
డైరీ కొత్తగా పెట్టుకునే వాళ్ళకంటే కంపల్సరీ చేసేటంత ముందు మనం చేస్తామా లేదా అనేది ఒకసారి ఎక్కడన్నా పోయి చూసి తెలుసుకొని, డైరీ గురించి తెలుసుకొని చేసుకోవాలి.
సొంతంగా చేయగలిగే
కానీ సొంతంగా చేయగలే శక్తి మాత్రం ఉండాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
మనం సొంతంగా చేయక బీఆర్ఈ వాళ్ళని పెట్టి మనం డైరీ వేసి ఎక్కడో ఉంటామంటే మాత్రం లాసుల్లో వెళ్ళిపోతారు చాలా మటుకు.
హ్మ్. హ్మ్. హుహు. హుహుహు.
మనం ఉండి చేయించుకొని ఇప్పుడు మాలాగా లోకల్ సెల్ కానీ లేకపోతే ఎక్కడ హోటల్ పోయకుండా మామూలుగా డోర్ డెలివరీ చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి కంపల్సరీ.
హ్మ్. హ్మ్. హుహుహు.
అట్లయితేనే మనకు లాభాలు అనేది కనిపిస్తాయి డైరీలో.
హుహుహు.
లేదంటే చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క బర్రె 1,00,000 నుంచి 1,20,000, 1,50,000 ఎక్స్పెన్సివ్.
హుహు.
ఒక 5 లీటర్లు ఇచ్చే బర్రె ఎంత ఉంటుందంటే దాదాపు 1,00,000 నుంచి 1,20,000 బర్రె ఉంటుంది.
హుహుహు.
అట్లా నువ్వు 5 బర్రెలు తెచ్చినా కానీ 6 లక్షలు పెట్టి తేవాలి. 6 లక్షలు పెట్టి బర్రెలు తేవాలి, 1,00,000 1,50,000 పెట్టి షెడ్ వేయాలి, దానికి వరిగడ్డి పచ్చిగడ్డి అవన్నీ సమకూర్చుకోవాలంటే నీకు చేసేటంత ఓపిక ఉంటేనే సొంతంగా డైరీ ఫామ్లోకి రావాలి.
హ్మ్. హ్మ్. డైరీ ఫామ్‌లోకి రావాలి.
కానీ నేను లేబర్ని పెట్టి చేపిస్తా, అది పైసలు ఉన్నాయి కదా అని చెప్పి చేస్తే మాత్రం కుదరదు, లాస్ట్లోకి వెళ్ళిపోతాం.
లాస్‌లో
అది మాత్రం.
సో చూసారు కదా మిత్రులు, ఇదండి ఈ రోజటి గోపి గౌడ్ గారి డైరీ ఫామ్లోని విశేషాలు. ఇలాంటి మరింత సమాచారం కోసం, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. తద్వారా మేము అప్లోడ్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.